హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Indian Home Cooking Channel. ఈరోజు మీకోసం మంచి రెసిపీ అండి, పునుకులు తయారీ ఫుల్ వీడియో. చాలా సింపుల్గా, ఈజీగా, క్రిస్పీగా చేయొచ్చండి. ముందుగా పావు కేజీ మినపప్పును నానబెట్టుకుని ఇలా కడుక్కుని శుభ్రంగా పొట్టు తీసేసుకోవాలండి. 2 గంటలు నానబెట్టుకోవాలండి. 2 గంటలు నానబెట్టుకున్న తర్వాత ఇలా కడిగేసుకుంటే పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. మినపప్పుని ఇలాగా రుబ్బుకోవాలండి. కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. గట్టిగా రుబ్బుకున్న తర్వాత ఇలా గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇది ఒక గుప్పెడు బియ్య పిండి, ఒక పావు కేజీ పిండికి పావు కేజీ మినపప్పుకి 2 గుప్పెళ్ళు ఇడ్లీ నూకండి. అలాగే 2 గుప్పెళ్ళు బియ్య పిండి, ఒక లోటాలో సగమండి పెరుగండి వేసుకుని మొత్తం అంతా కలపాలండి. అలాగే ఒక పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయని ముక్కలుగా చేసుకుని, అలాగే ఒక పచ్చిమిర్చి, ఒక 2 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకుని ఇందులో కలుపుకుని బాగా కలుపుకుని 2 గంటలు పక్కన ఉంచుకోవాలండి. పక్కన ఉంచుకున్న తర్వాత ఇలా పొయ్యి మీద మూకుడు ఉంచుకుని నూనె వేడెక్కాక ఇలాగా చిన్ని చిన్ని ఉండలుగా చేసుకుని ఇక ఈ మూకుడులో వదలాలండి. వదిలితే ఇలాగా వేగుతూ ఉంటాయండి పునుకులన్నీ, బజ్జీల్లాగా ఉంటాయండి. సేమ్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి రెసిపీ ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా దోరగా వేగించుకోవాలండి బజ్జీల్లాగా.
అలాగే.
ఇలా బజ్జీల్లాగా వేగించుకుని ఇలా దోరగా మారతాయండి. ఇలా రంగులోకి వస్తాయండి. రంగులోకి వచ్చేసిన తర్వాత ఇలా వార్చుకుని దించేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయండి. ఇది కొబ్బరి చట్నీలో కానీ గుళ్ళ చట్నీలో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవేనండి పునుకులు. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.